పోరాటాలే చేస్తారే, ప్రాణమిస్తారే నందమూరి రాముడికి కార్యకర్తలే. లోకాన్నేలే రాజల్లే పౌరుషమే చూపాడే, చీకటి కమ్మిన రాజ్యంకి చంద్రుడుంటాడే. నేల రాలిన తారకుడే లేడే లేడే, తెల్లవారిన రేయల్లే కమ్మే కాలమే. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా బాబునే ఎన్నుకో ఎన్నుకో. ఆంధ్రుడా మేలుకో మేలుకో, ఓటుగా సైకిల్లే ఎన్నుకో ఎన్నుకో. జై టీడీపీ, జై జై టీడీపీ, జై టీడీపీ.
మాకు ఏడు వేలు ఇచ్చారు. మేము ఇబ్బందులు లేకుండా బతుకుతున్నాము. ఆయన దయ వల్ల
సంతోషంగా
సంతోషంగా మాకు బాగానే మాకు శక్తి ఆదరవుగా అయింది ఈ పెన్షన్.
ఏడు వేల రూపాయలు పెన్షను.
ఆయనకి వందనాలు. ఆయన దయ వల్ల మాకు మళ్ళీ ఏడు వేలు ఇచ్చారు. మా రెక్కల మీద మాకు ఒకటి ఆదరవు లేకుండా తృప్తికరంగా ఏదో ఆదరవుగా బతుకుతున్నాము. ఇదే వందనాలు.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు. బాగానే మాకు ముసలి వాళ్ళకి ఆధారం రకం ఇచ్చాడు. ఏడు వేల రూపాయలు మాకు దగ్గర దగ్గర కలిపి తెచ్చి ఇచ్చాడు.
చెప్పిన మాట ప్రకారం ఈయనే.
నిలబెట్టుకున్నాడు.
దండాలు ఆయన పుణ్యాన ఎట్లున్నా ఏడు ఇస్తున్నాడు. దండం పెట్టి బతుకుతాము. ఆయన ఆయన అంటే మాకెంతో ఇష్టం. ఆయన ఆయన పదవుల్లోకి వచ్చినాడంటే మాకెంతో సంతోషం. మాట్లాడుతున్నాం.
చంద్రబాబు నాయుడు గారు వా ఏదైతే ప్రచారంలో వాగ్దానం చేశాడో అదేవిధంగా ఏప్రిల్ నుంచి మూడు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వేసి జూన్ కల్లా ఈ మూడు వేలు, ఈ నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు సారి రెండు వేల పద్నాలుగులో ఆ రెండు వే వెయ్యి రూపాయలు ఇస్తున్న దాన్ని రెండు వేల రూపాయలు చేశారు. మన జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు ఇచ్చాడు మూడు వేల రూపాయలు. అదే మన చంద్రబాబు నాయుడు గారు రాగానే మూడు వేలు ఒక నాలుగు వేలు ఏడు వేల రూపాయలు కలిపి ఏ జూలై ఒకటో తేదీకి ఇవ్వమని చెప్పని అందరికీ ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లకి, ఎండిఓలకి, అన్ని సిబ్బంది, అన్ని అధికారులకి ఇచ్చేసాడు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఆమె మొన్న రిలీవ్ చేసి అధికారులందరినీ కూర్చోబెట్టి ప్రతిరోజు జూలై ఒకటో తారీఖు ఉదయం ఆరు నుంచి అందరికీ ప్రతి ఇంటికి తీసుకు ఇవ్వాలని చెప్పని అందరికీ అందరితో మాట్లాడింది. అదేవిధంగా ఒక పండగ వాతావరణం లాగా పార్టీ వాళ్ళని పెట్టుకొని ఏ ఏరియా ఆ ఏరియా పార్టీ వాళ్ళని పెట్టుకొని అందరికీ ఇవ్వమని చెప్పని ఆదేశాలు ఇచ్చింది ఆమె. అదేవిధంగా ఈరోజు అందరం కలుసుకొని ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం లాగా ఉంది. ఇక్కడ ఆనందంగా ఉండరు, వాళ్ళు ఆనందంగా ఉండరు, మేము మాకు సంతోషంగా ఉంది. అది ఆ విధంగా చంద్రబాబు నాయుడు కొన్ని ఈ ఈసారికే కాదు, నెక్స్ట్ మళ్ళా రెండు వేల తొమ్మిది ఇరవై తొమ్మిది కూడా ఆయనే ముఖ్యమంత్రి కావాలని చెప్పని జనాభా జనాభా కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ ఏడుకుంటున్నారు.
ఈరోజు శుభదినము. పింఛనుదారులందరికీ పండగ వాతావరణము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశాడో మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశాడో దాన్ని ఆ వాగ్దానం నిలబెట్టుకున్న దానికోసంగా నాలుగు వేల రూపాయలు మరియు గత మూడు నెలలకి వచ్చిన బకాయిలు మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలని ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా దివ్యాంగులకు వచ్చేసి మూడు వేల రూపాయలు ఆరు వేల ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది టోటల్గా చూడబోతే ఎంతో ఆయన చెప్పిన ప్రకారంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు సంక్షేమ పథకాలకి పెద్దపీట వేస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు వృద్ధులకు వాళ్ళకి ఎంతో ఆనందం, వాళ్ళ జీవితాలు ఎంతో ఆనందం కలగజేస్తున్నారు. జై చంద్రబాబు, జై తెలుగుదేశం. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఈరోజు ఒక జూలై ఒకటో తారీఖున ప్రతి ప్రభుత్వ యంత్రాంగానికి ప్రత్యేక ప్రత్యేకంగా సాయంత్రానికి తొంభై ఐదు పర్సెంట్ ఇవ్వమనేసి ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీనికి మేము తిరిగేటప్పుడు ప్రతి దగ్గర ఈ వృద్ధుల్లో ఆనందం చూస్తుంటే మాకెంతో ఆనందంగా ఉంది. సాయంత్రం ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో పూర్తి చేయమనేసి పైనుంచి ఆదేశాలు అంత ప్రశ ప్రశాంతమ్మ ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ కృషి ఎంతో ఉంది. ప్రతి పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొని పూర్తి చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.